తిరుమల ఆలయంలో కల్తీ వివాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో దోష పరిహారం కోసం టీటీడీ ప్రాయశ్చిత హోమం చేస్తుంది. పాత పరకామణి మండపంలో ముగ్గురు ఆగమ పండితులు, ఎనిమిది మంది అర్చకులు శాంతి హోమాన్ని నిర్వహిస్తున్నారు. కాసేపట్లో పూర్ణాహుతితో శాంతి హోమం పూర్తి కానుంది. మరోవైపు పంచగవ్య సంప్రోక్షణ కూడా నిర్వహించారు అర్చకులు. శ్రీవారి ఆలయంతో పాటు లడ్డు పోటును పంచగవ్యాలతో ప్రోక్షణ చేసి శుద్ధి చేశారు. హోమం పూర్తయ్యాక భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
శ్రీవారి ఆలయంలో కల్తీ జరిగిందన్న దానికి తిరుమల తిరుపతి దేవస్థానం మహాశాంతి యాగం నిర్వహిస్తుంది. ప్రస్తుతం లడ్డు కౌంటర్ వద్ద లడ్డు కౌంటర్ వద్ద సంప్రోక్షణ నిర్వహిస్తున్నారు. ఆగమ పండితులు, పూజారులు హోమంలో కలిగిన అగ్గితో పాటు జల సంప్రోక్షణ నిర్వహిస్తున్నారు. మన లడ్డు కౌంటర్ వద్ద ఉన్న విజువల్ చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఎనిమిది మంది అర్చకులు, ఆగమ పండితులు, అలాగే ఆచార్య పురుషులు అర్చకులతో కలిపి లడ్డు కౌంటర్ సంప్రోక్షణ చేస్తున్నారు అన్నమాట. పూర్తిగా శ్రీవారి ఆలయంలో ఈ ఈ కార్యక్రమం ప్రారంభమై లడ్డు కౌంటర్ వరకు చేరుకుంది. నాలుగు వార వీధులు అలాగే ఆలయ పోటులో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా కల్తీ జరిగిందన్న ఘటనతో పూర్తి స్థాయిలో ఈ ఈ సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరొక వైపు దాదాపు ముగ్గురు ఆగమ పండితులు, ఎనిమిది మంది అర్చకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పూర్తిగా శ్రీవారి ఆలయంలో ఉన్న వకుళమాత పోటు, అలాగే తయారీ ప్రసాదం పోటు, మరోవైపు ఆలయం వెనుక వైపున్న లడ్డు కౌంటర్ లో కూడా పూర్తి స్థాయిలో సంప్రోక్షణ నిర్వహిస్తున్నారు చెప్పుకోవాలి. పూర్తిగా ఈ కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వైదికంగా నిర్వహిస్తూ వస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్టయితే స్వామివారి లడ్డు పూర్తి కల్తీ ఘటనకు సంబంధించి అర్చకులు ఇప్పుడు కాసేపటి క్రితమే ఈ యాగంలో పాల్గొన్నారు. స్వామి నమస్కారం స్వామి, పూర్తిగా ఈ హోమం విశిష్ట ఈ హోమంలో ఏం చేస్తున్నారు స్వామి?
ఓం నమో వెంకటేశాయ. గత నాలుగైదు రోజులుగా తిరుమల లడ్డుపై జరుగుతున్న ప్రచారంలో ఉన్న వివాదాన్ని ఈ ముగింపు పలకాలనే ప్రయత్నంలో భాగంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో తిరుమల తిరుపతి దేవస్థానం ఈ కార్యనిర్వహణాధికారి గారు, అదనపు కార్యనిర్వహణాధికారు ఆగమ సలహా మండలితో సంప్రదించిన తర్వాత ఒక శాంతి హోమాన్ని నిర్వహిస్తే దీనికి సరైన ముగింపు పలకవచ్చని సూచనల మేరకు ఈరోజు పొద్దున ఉదయం ఆరు గంటల నుంచి సుమారు పది గంటల ప్రాంతం వరకు ఈ శాంతి హోమాన్ని నిర్వహించి ప్రజలందరికీ ఒక ఉపశమనం కలిగించాలనే భాగంలో ప్రయత్నంగా ఇప్పుడు ఆ ఉదయం ఆరు గంటల తర్వాత ఆరు గంటల తర్వాత భగవత్ ప్రార్థనతో మొదలైన ఈ కార్యక్రమం సర్కారు వారికి సంకల్పం, రక్షాబంధనము, పుణ్యావచనము ఇలాంటి కార్యక్రమాలన్నీ జరిపించుకున్న తర్వాత వాస్తు హోమం నిర్వహించి ఇందులో భాగంగానే ఇప్పుడు మనం ఆ ఆలయంలోని పోటు, అలాగే ఆలయ వెనుక భాగంలో ఉన్న లడ్డు విక్రయాల కేంద్రము, బూందీ పోటు, ఇక్కడంతా పంచద్రవ్య ప్రోక్షణ వాస్తు కట్టెతో ఆ మలినాన్నంతా ఏదైనా మిగిలి ఉంటే శుద్ధి చేయడాన్ని ఇప్పుడు మనం అందరూ చూస్తున్నాము. దీని తర్వాత తిరిగి ఆలయ ప్రవేశం చేసిన తర్వాత ఆ శాంతి హోమం నిర్వహించి పూర్ణాహుతి, స్వామివారికి ప్రత్యేకమైన నివేదన, స్పెషల్ బెల్ అంటారు. దీంతో ఈ కార్యక్రమం ఈ రోజు పరిసమాప్తం అవుతుంది.
ఈ హోమంతో పూర్తిగా లడ్డు అపచారం తొలగిపోతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా. ఆల్రెడీ మనం గత గత మాసంలో పదహైదు, పదహారు, పదిహేడు తేదీల్లో శ్రీవారికి వార్షిక పవిత్రోత్సవాలు జరిపించడం జరిగింది. పవిత్రోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశమే ఇది. ఎటువంటి అపచారాలు ఆ పూజల్లో కానీ, ఆ సిబ్బంది వల్ల కానీ, యాత్రికుల వల్ల కానీ స్వామివారికి తెలుసో తెలియకో ఏదైనా అపచారాలు జరిగి ఉంటే అవన్నీ ఆ దోష నివారణార్థం స్వామివారు ఎటువంటి ఆ తీక్షణమైన చూపులు భక్తుల మీద పడకుండా ఉండడానికి, స్వామివారిని శాంతింపజేయడానికి పవిత్రోత్సవాలు మనం మొన్న పోయిన నెలలోనే జరిపించుకోవడం జరిగింది. కాబట్టి ఏదైనా అపోహలు, అనుమానాలు ఉంటే వాటికి తావీయకూడదని ఈరోజు మనం ఈ ఈ శాంతి హోమం ద్వారా పరిసమాప్తం చేయాలనేసి నిర్ణయించుకోవడం ఇది కార్యరూపం దాల్చింది.
ధన్యవాదాలు సార్. పూర్తి స్థాయిలో భక్తుల మనోభావాలు ముడిపడిన అంశం కాబట్టి భక్తుల మనోభావాలు ఉపశమనం కలిగే విధంగా ఈ శాంతి హోమం నిర్వహించాం. శాంతి హోమం నిర్వహించిన తర్వాత లడ్డు కౌంటర్, అలాగే బూందీ పోర్ట్లో జల సంప్రోక్షణ, అలాగే వాస సంప్రోక్షణ నిర్వహించాం. కాబట్టి పూర్తిగా ఈ శాంతి తొలగిపోతుందని చెప్పేసి శ్రీవారి ఆలయ అర్చకులు వేణుగోపాల్ దీక్షితులు తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్, hmtv Tirumala.